Welcome to the Techie Talk with K P, B P and V B. Please like us on Facebook, follow on Twitter, subscribe to YouTube and SoundCloud. The Techie Talk, love technology.
Welcome to Techie Talk with K P B P V B. ఈరోజు ఆగస్ట్ ఆరు రెండు వేల పదిహేను ఏడు గంటల తొమ్మిది నిమిషాలు Eastern Standard Time, New York సమయం. మన్మథనామ సంవత్సరం ఆషాఢ శుద్ధ సప్తమి. ఇది బ్రహ్మాండమైన గేమ్, ఎర్రర్ ప్రోన్ గేమ్ అని.
ఇది చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది బీపీ, మీరు షేర్ చేసినప్పుడు నాకు అర్థం కాలేదు. ఇట్లా చెప్పండి, ఇది అసలు ఏంటిది error prone game?
Error prone game అంటే ఏంటంటే, ఒక కంపెనీ ఎర్రర్ ప్రోన్ గేమ్ అని రిలీజ్ చేసింది.
అంటే దాంట్లో ఎర్రర్ అనేది ఉండదా?
ఇద్దరు Mark Beckler and Peter Cardwell Gardner, వీళ్ళిద్దరు కలిసి ఒక web based game. Web based అంటే మళ్ళీ అగైన్ నాకు ఈ ఒకందుకు నచ్చాయి ఇంటర్నెట్లో, అంటే just need internet and that's all, కంప్యూటర్లో ఆడుకోవచ్చు ఇవి. ఈ గేమ్ ఏంటంటే గత ఇంకొక పదేళ్లలో పదేళ్లలో అనుకోవచ్చు, ఐదేళ్లలో కార్లన్నీ వెళ్ళిపోతాయి, డ్రైవింగ్ కార్స్.
డ్రైవింగ్ కార్స్, అవును.
మాన్యువల్ గా పర్సన్ కూర్చొని నడిపే, ఒక వ్యక్తి కూర్చొని నడిపే కార్లు పోయి వాటంతట అవే నడుపుకునే కార్లు వస్తాయి.
అవును.
ఈ వాటంతట అదే నడిపితే ఏమవుతుందంటే, ఇప్పుడు మీకు ఒక ట్రాఫిక్ లైట్ దగ్గర రెడ్ నుంచి గ్రీన్ కాగానే మీరు గబుక్కునే రెస్పాండ్ కావాలి, రెస్పాండ్ మీరు కాలేరు.
అవును.
సో దానివల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇట్లా మనం చేసిన డిలేల వల్ల మీకు ఎట్లా అన్నది అంటే ఎంత ఎంతమంది ట్రాఫిక్ జామ్ అవుతాయి, ఎంత డబ్బులు వేస్ట్ అవుతాయి, యాక్సిడెంట్లు కూడా అవుతాయి. ఈ గేమ్ ఏం చేశాడంటే ఒక చిన్న వృత్తం సర్కిల్ గీశాడు. సర్కిల్లో అన్ని కార్లు తిరుగుతూ ఉంటాయి. కార్లకి ఏబిసిడిఈఎఫ్జిహెచ్ అని నంబర్లు ఇచ్చాడు.
ఓకే.
మనం ఏం చేయాలంటే అందులో కీబోర్డ్ తీసుకొని ఏబిసిడిలో ఇరవై ఆరు కార్లలో ఒక నంబర్ నొక్కాలి. నొక్కితే అప్పటి నుంచి ఆ కార్ నడు నడుస్తున్నట్టు, ఆ కారు
మన కీతో కంట్రోల్ చేస్తూ ఉంటే అది అది నడుస్తూ ఉంటుంది,
నడుస్తుంటది. సో దా ఆ కారు ముందు, ఆ కారు వెనకాల ఒక కారు ఉంటది. సో సర్కిల్ లో బేసికలీ
ఈ గేమ్ నేను ఆడుతున్నాను యాక్చువల్ గా, షేర్ చేస్తున్నాను.
అదే అదే షేర్ చేస్తున్నా, చూస్తున్నాను, బ్రహ్మాండంగా ఉంది అది. I mean it's just awesome. మనకి ఆ మధ్యలో చైర్ కూర్చోబెట్టేసేసి అయింది అది. Oh my God, you got an accident accident వేస్తారు, నాలుగు కార్లు లేపేశారు అది.
సో ఇది బేసికలీ మన అక్షరాల పేర్లు ఉన్న కార్లన్నీ రౌండ్ గా ఒకదాని ఒకటి తిరుగుతూ ఉంటే you choose a letter,
right, you choose a letter
తీసుకొని దాన్ని మీరు కీబోర్డ్ తోటి ఆ లెటర్ నొక్కుతూ ఉంటే ముందుకు వెనక్కి పోతూ ఉంటుంది, యాక్సలరేషన్ బ్రేక్ అన్ని కూడా.
అవును.
సో మీరు ఎంతసేపు నాడు దేన్ని తగలకుండా పోతే అంతసేపు మీరు విన్ అయినట్టు.
అంటే అవి మూవ్ అవుతా ఉంటాయి సర్కిల్లో. ఇప్పుడు మనము కుర్చీలు మధ్యలో పెట్టి ఏంది అది, మ్యాజిక్ చైర్సా?
అవునవును, మ్యాజిక్ చైర్స్,
మ్యాజిక్ చైర్ గేమ్ ఉంటది కదా, మధ్యలో నాలుగైదు కుర్చీలు పెట్టి చుట్టూ పరిగెడతా ఉంటాము.
కరెక్ట్.
ఆ పాట ఆపగానే వెళ్ళి కుర్చీలో కూర్చుంటారు చూడండి.
అవును.
సో సంథింగ్ లైక్ that. అప్పుడు ఏమైతుంది, అందరూ ఒకటే దాంట్లో నడుస్తూ ఉండ పరిగెత్తాలి.
సో ఆ గ్రిడ్, అది ఆ గ్రిడ్ లో ఏంటంటే చూడండి, అది మీరు ఐదు కిలోమీటర్లు, ఆరు కిలోమీటర్లు, ఇన్ని నిమిషాలు, ఇన్ని కిలోమీటర్లు అయిపోయింది, ఫినిష్.
ఆ!
బాగుంది, ఇది షేర్ చేస్తున్నారు, చూసే వాళ్ళకి ఏమైంది, దేవుడు లవ్ it.
అంటే దీన్ని ఏ ఏ ఏ విధంగా I mean ఇది దీనికి ట్రాఫిక్ జామ్‌కి ఎఫిషియన్సీ, యాక్సిడెంట్స్, అవేర్‌నెస్ ఏమేమో ఉన్నాయి ఇక్కడ వర్డ్స్. ఏ విధంగా లింక్ అండి ఇది?
ఇది అంటే సింపుల్ గా చెప్పాలంటే ఏంటంటే, మనము ఎదుటి కారు పోతే మనం మూవ్ అవ్వాలి, మన వెనకాల ఉన్న కారు కూడా మనతో అనుగుణంగా మూవ్ అవ్వాలి.
అవును.
మనం స్లో డౌన్ అయితే మన వెనకాల ఉన్నవాడు కూడా స్లో డౌన్ అవ్వాలి.
అవ్వట్లేదే.
అవ్వట్లేదు, ఎందుకంటే అవన్నీ తిరుగుతుంటాయి, అవి ఒక పద్ధతిలో పోతుంటాయి.
ఆ!
సో మనము ముందు వెనక చూసుకొని వెళ్ళు అంటారు తెలుగులో.
<laughs>
ముందు వెనకాల చూసుకోవాలంటారా లేదా?
అవును. ముందు వెనక చూసుకొని మాట్లాడు అంటారు. ముందు వెనక చూసుకొని వెళ్ళు అంటారు.
ఆ ముందు వెనక చూసుకొని వెళ్ళేసరికి ఆ తల ప్రాణం తోక్కొస్తుంది అనమాట.
ఆ!
సో అది ఎంత కష్టం. అదే మీరు ముందు వెనక చూసే పని, ముందు వెనక ఏవేవి వెళ్తున్నాయో అవి ఎంత వేగంగా వెళ్తున్నాయో సెన్సర్స్ ద్వారా పట్టుకొని, ఒక కెమెరా ద్వారా పట్టుకొని ఇన్పుట్ ఇచ్చేస్తే మీకు ఆ బాధ ఉండదు.
హ్మ్. హుహుహుహు.
అవన్నీ ప్రాపర్గా వెళ్తాయి, ఎందుకంటే అవి ఇంపల్స్ ఉండవు.
ఓకే. సో, ఇదంతా బేసికల్లీ వన్ త ఈ ముందు ముందు వచ్చే డ్రైవర్‌లెస్ కార్స్‌కి ఇవన్నీ ఉపయోగపడతాయి.
ఇప్పుడు తప్పకుండా భలే ఉంది కదా, నేను ఆడాను.
చాలా బావుంది. సరదాగా ఉంది. I mean kind of addicting కూడా ఉంది.
Addicting, but you know how painful. ఎందుకంటే మీరు స్పెషల్గా చూడండి, మంచి ఇప్పుడు మీరు వెళ్ళే ట్రాఫిక్ లైట్ దగ్గర ఆగుతారు, రైట్?
ఆహా!
మీకు ఏదో లేటుగా ఉంటుంది, ఆ మూడ్ బాగుండదు, ఆలోచనలో ఉంటారు, గ్రీన్ అవుద్ది, తొందరగా నొక్కరు.
ఆ! హ్మ్.
You don't press that quick. అర్జెంటుగా గేర్ మార్చి తొక్కి పడేసేసి వెళ్ళిపోరు, ఆలోచనలో మెల్లిగా ఉంటారు.
ఆహా!
అదే హడావుడికి వెళ్ళాలి, మంచి మూడ్లో ఉన్నారు అనుకోండి, అప్పుడు ఫాస్ట్గా వెళ్ళిపోతుంటారు.
Correct.
So just give you an example, ఒక ట్రాఫిక్ లైట్ ఉంది, ఆ లైట్ దగ్గర ఒక రెండు నిమిషాలు ఆగుద్ది అనుకోండి.
హ్మ్.
అది ఆ రెండు నిమిషాల్లో మళ్ళీ ఎన్ని కార్లు వెళ్ళాలి?
హ్మ్.
రెడ్ అయిన రెడ్ నుంచి అది మన ఎరుపు నుంచి పచ్చగా అయినప్పుడు, పచ్చగా సిగ్నల్ పడ్డప్పుడు ఎంతో కొంత వెళ్ళాలని లెక్క ఉంటుంది.
ఆ!
ఓ my God, మీరు యాక్సిడెంట్ల మీద యాక్సిడెంట్లు చేసి పడేస్తున్నారు. సో ఆ లెక్క తేడా అయిపోతుంది బేసికల్లీ.
<laughs>
ఒక ఒక వ్యక్తి అందులో వాళ్ళ రియాక్షన్ టైం ఒక సెకండ్ నుంచి రెండు సెకండ్లు అయింది అనుకోండి, వెనకున్న వాడిది కూడా రెండుకి ఇంకొకటి యాడ్ అవుద్ది, మూడు అట్లా అయిపోయి ఆ టూ మినిట్స్ లో వంద కార్లు క్లియర్ అవ్వాల్సినవి, ఆరు యాభై కార్లు క్లియర్ అవ్వాల్సినవి మేబీ ఇరవై ఐదు కార్లు అవుతాయి.
ఆ!
సో అట్లా ట్రాఫిక్ జాములు పెరిగిపోతుంటాయి. ట్రాఫిక్ పెరిగినప్పుడల్లా పెట్రోల్ వేస్ట్.
ఓకే. సో, ఈ విధంగా ఓకే.
సో
బావుంది.
బాగుంది కదా ఇది, it's good something to share.
యాహ్! చాలా బావుంది.
So అదండి, ప్రతి సూన్ ఒక ఐదేళ్లలో మీ కార్లు ఐదు పది వేసుకోండి, మరి ఐదు అంటే it's coming,
పదేళ్లలో ఈ విధంగా ఆటోమేటిక్‌గా ఎళ్ళిపోతూ ఉంటాయి కార్లు.
కార్లు అన్నీ వెళ్ళిపోతుంటాయి. మీకు మీ డ్రైవర్ ఉండడు, డ్రైవర్లకి ఉద్యోగం పోతుంది.
<chuckles>
But like they say, driver అప్పుడు ఇంకేదో పని చేస్తుంటాడు.